ఏపీలో రేపు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇస్తున్న తొలి పెన్షన్లను cm chandrababu స్వయంగా లబ్ధిదారులకు అందజేయనున్నారు. మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలో రేపు ఉదయం 6 గంటలకే వృద్ధుడు బణావత్ పాముల నాయక్కు పెన్షన్ని అందజేస్తారు cm chandrababu. పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం pawan kalyan, మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతారు. cm chandrababu రాక నేపథ్యంలో పెనుమాకలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా వాటిని అమలు చేసే దిశగా ఏపీ cm chandrababu Naidu అలాగే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మెగా డిఎస్సికి సంబంధించిన ఫైల్ మీద సంతకం చేశారు. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. మరొక వైపు చూస్తా ఉంటే ఎన్నికలకు సంబంధించి ఏదైతే ప్రధానంగా హామీ ఇచ్చారో వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, మొత్తం వివిధ రకాల పెన్షన్లని పెద్ద ఎత్తున పెంచుతాము, 3000గా ఉన్న పెన్షన్ని 4000 చేస్తాము. అలాగే పెండింగ్లో అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి తొలక 1000 రూపాయలు, అంటే ఇప్పటికే 3000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి మరొక 1000 రూపాయలు పెంచుతూ ఆ పెండింగ్లో ఉన్న మేము మిగిలిన 3 నెలలకు కూడా ఇస్తాం. మొత్తంగా 7000 రూపాయలు తొలిసారిగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగానే ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. సో రేపు 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టబోతోంది. వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఇతర సామాజిక భద్రతా పెన్షన్ల కార్యక్రమం చేపట్టబోతోంది. సో దీంట్లో భాగంగా వృద్ధాప్య పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తొలిసారిగా ప్రారంభించేందుకు, ఇంటింటికి వెళ్లి అందించేందుకు ఏపీ cm chandrababu Naidu ఇక్కడ మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాకలో ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. ఆయన ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో ఈ ఇంటి నుంచే ఆయన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఉదయం 6 గంటలకి ఇక్కడికి ఏపీ cm chandrababu Naidu చేరుకుంటారు. ఇక్కడి నుంచి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి ఎవరైతే ఇక్కడ ఇద్దరికి పెన్షన్దారులు ఉన్నారు. సో ఆ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ పెన్షన్లని అందజేస్తారు. ఒక వృద్ధాప్య పెన్షన్, అలాగే ఒంటరి మహిళా పెన్షన్. మొత్తం ప్రస్తుతానికి చూస్తామంటే 3000 రూపాయలు వస్తున్నాయి. సో దాన్ని 4000 రూపాయల వరకు 4000 రూపాయలు ఇస్తున్నారు. సో గతంలో 3 నెలలకు సంబంధించి నెలకి 1000 రూపాయలు చొప్పున 7000 రూపాయలు అందించే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీంట్లో భాగంగా ఇక్కడ ఏపీ cm chandrababu Naidu ఇక్కడ మనకి కనిపిస్తున్న వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేస్తామంటే, అలాగే పిఠాపురంలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆయన పిఠాపురంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. సో అతిపెద్ద కార్యక్రమంగానే ఏపీ ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం దీన్ని భావిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన నిధుల విడుదల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంది. మొత్తంగా మొత్తంగా 65,18,496 మంది పెన్షన్దారులు ఉంటే ఈ పెన్షన్దారులందరికీ గాను 4,400 కోట్లు ఈ నెలలో పంపిణీ చేసేందుకు ఇప్పటికే నిధులు విడుదల చేసిన పరిస్థితి. ఒకవైపు ఆర్థిక పరిస్థితి కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రక్రియలో భాగంగా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిరాటంకంగా సాగించేందుకు ఆర్థిక శాఖ అధికారులకు అన్ని రకాల ఆదేశాలు జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో 4,400 కోట్లు ఇప్పటికే విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రస్తుతం మనం ఏదైతే చూస్తున్నామో అక్కడి నుంచే ఏపీ సీఎం Chandrababu నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. రేపు ఉదయం 6 గంటలకు ఇక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి ఆ తర్వాత వృద్ధులతో ఇక్కడతో పాటుగా ఇంకొంతమందికి పెన్షన్ల పంపిణీని చేపట్టిన తర్వాత వృద్ధులతో ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ Chandrababu నాయుడు, పిఠాపురంలో డిప్యూటీ సీఎం pawan kalyan పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతారు. సో రేపటి నుంచి రేపు ఎల్లుండిలోగా పూర్తిగా 100% మేర పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసేయాలి ఈ నెల సంబంధించినంత వరకు అన్న ఆదేశాలు ఇప్పటికే వెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిరాటంకంగా సాగించడంతో పాటుగా సో నిధుల లేమి అనేది లేకుండా ఇప్పటికే బ్యాంకుల్లో జమ చేశారు కాబట్టి పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని చేపట్టే దిశగా ఏపీ ప్రభుత్వ యంత్రాంగం అడుగులేస్తుంది. కెమెరామెన్ నానితో చంద్రశేఖర్, NTV, Amaravati.